Hi hello friends, welcome back to my channel. A P రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలకు అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం ద్వారా రాష్ట్ర ప్రభుత్వం తరపునేమో ఐదు వేల రూపాయలు, కేంద్ర ప్రభుత్వం తరపునేమో రెండు వేల రూపాయలు, మొత్తంగా ఏడు వేల రూపాయలు రెండో విడత డబ్బులు ఎప్పుడు జమ చేయబోతుంది రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం అని చెప్పేసి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలందరూ కూడా ఎదురు చూస్తున్నారు కదండి. సో ప్రస్తుతం వీటికి సంబంధించి కానీ ఎప్పుడు జమ చేయబోతుంది, ఇలా ప్రతి డీటెయిల్స్ కూడా మీకైతే తెలియజేస్తానండి. సో దయచేసి రైతన్నలు ఎవరైతే ఉంటారో వారందరూ కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా చివరి వరకు అయితే చూడండి. అప్పుడే మీకు పూర్తి సమాచారం అంతా కూడా తెలుస్తుంది ఈ యొక్క నిధులకు సంబంధించి కానుని. అంతకంటే ముందు కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూసినట్లయితే దయచేసి వెంటనే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని మిత్రులారా, దీని ద్వారా నేను పెట్టే ప్రతి చిన్న లేటెస్ట్ అప్డేట్ కూడా మీరు ఎప్పటికప్పుడు మిస్ కాకుండా తెలుసుకోగలుగుతారు. అలాగే వీడియోకి అయితే లైక్ చేయండి, మరికొంతమందికి సమాచారం అయితే తెలుస్తుంది. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. సో ప్రస్తుతం ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నల కోసం అనేక పథకాలకు సంబంధించి గాను హామీ అయితే ఇవ్వడం అయితే జరిగింది కదా రాష్ట్ర ప్రభుత్వం అయితే. వీటికి సంబంధించి గాను చూసుకున్నట్లయితే అర్హత ప్రతి ఒక్కరికి కూడా నిధులు అనేవి అయితే అందించడానికి సిద్ధమవుతుందండి రాష్ట్ర ప్రభుత్వం. అయితే ఇక్కడ చూసుకున్నట్లయితే మీ అందరికీ తెలిసినట్లుగానే ఇరవై వేల రూపాయలు అనేవి అయితే అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం ద్వారా అందిస్తామని చెప్పి హామీ అయితే ఇవ్వడం అయితే జరిగింది కదా. అయితే వీటికి సంబంధించి గాను రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ ఈ యొక్క నిధులకు సంబంధించి గాను పెంచి విడుదల చేసేందుకు సిద్ధమవుతుందండి. పద్నాలుగు వేలు ఏమో రాష్ట్ర ప్రభుత్వం తరపున విడుదల చేస్తే ఆరు వేల రూపాయలు ఏమో కేంద్ర ప్రభుత్వం తరపున విడుదల చేయబోతుందండి. అయితే వీటికి సంబంధించి కానీ ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం ఇరవై విడతల కింద విడుదల చేసిన కేంద్ర ప్రభుత్వం ఇరవై ఒక్క విడత సంబంధించి కూడా నిధులు అనేవి అయితే విడుదల చేయబోతుందన్నమాట. అయితే ఇక్కడ చూసుకున్నట్లయితే ఈ యొక్క పథకం సంబంధించి గాను తొలి విడత కింద అంటే రాష్ట్ర ప్రభుత్వం తరపున కూడా మనకి మూడు విడతలు విడుదల చేయబోతుందన్నమాట. కేంద్ర ప్రభుత్వం ఏ విధంగా అయితే ఆరు వేల రూపాయలు మూడు విడతలు విడుదల చేస్తుందో ఆ విధంగానే రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేయబోతుందండి. ఐదు వేల రూపాయలు ఐదు వేల రూపాయలు తొలి విడత కింద విడుదల చేసిన రాష్ట్ర ప్రభుత్వం రెండో విడత కింద మరొక ఐదు వేల రూపాయలు, మూడో విడత కింద నాలుగు వేల రూపాయలు. కేంద్ర ప్రభుత్వం తొలి విడత కింద రెండు వేల రూపాయలు, రెండో విడత కింద రెండు వేల రూపాయలు, మూడో విడత కింద రెండు వేల రూపాయలు మొత్తంగా అంటే తొలి విడత కింద ఏడు వేల రూపాయలు ఏవైతే విడుదల చేసిన రాష్ట్ర ప్రభుత్వం రెండో విడత సంబంధించి కాను ఏడు వేల రూపాయలు రాష్ట్ర కేంద్ర ప్రభుత్వం విడత విడుదల చేయబోతున్నాయండి. వీటికి సంబంధించి కానీ ఒక్కొక్కటిగా ముందడుగుతో వేసుకుంటూ వెళ్తుందన్నమాట. అయితే వీటికి సంబంధించి కానీ కంపల్సరీగా మీకు ఈ కేవైసీ నమోదై ఉండాలండి. ఎవరికైతే ఈ కేవైసీ నమోదై ఉంటుందో వారికి మాత్రం అందించే అవకాశం అయితే ఉందన్నమాట రాష్ట్ర ప్రభుత్వం. అలాగే ఎన్పిసిఐని కూడా కంపల్సరీ చేయించుకోవాలని కూడా తెలపడం జరిగిందనమాట. ఎందుకంటే డీపీటీ పద్ధతి ద్వారా మనకు నిధులు జమ అవుతాయి కాబట్టి సో ఖచ్చితంగా ఇవన్నీ చేయించుకోవాల్సి ఉంటుందండి. అలాగే రాష్ట్ర ప్రభుత్వం తరపునేమో మనకి భూమి కలిగి ఉన్నవారితో పాటు అటవీ శాఖ భూములకి, దేవాలయ భూములకి, కౌలు రైతులకు అందరికీ కూడా అందించే అవకాశం అయితే ఉందండి. కానీ కేంద్ర ప్రభుత్వం ఎవరికైతే భూమి కలిగి ఉంటుందో వారికి మాత్రం అందించే అవకాశం అయితే ఉందన్నమాట. అయితే వీటికి సంబంధించి కానీ రేపటిలో అప్డేట్ అయితే రాబోతుందండి. ఇప్పుడు దీనిపై ఎటువంటి లేటెస్ట్ అప్డేట్ వచ్చినా మీరు ముందుగా తెలుసుకోవాలనుకుంటే వెంటనే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు. జై హింద్.